మహాభారత యుద్ధంలో 14వ రోజు అర్జునుడి చేతుల్లో సైంధవ వధ కౌరవులను కలవరపెట్టింది. సంజయుడి ద్వారా యుద్ధం వివరాలన్నీ తెలుసుకుంటున్న ధృతరాష్ట్రుడికి దుర్యోధనుడిపై భయం పట్టుకుంది. పాండవులను ఓడించటం సాధ్యం కాదని ధృతరాష్ట్రుడికి అర్థమైంది. అర్జునుడికి కోపం వస్తే ద్రోణాచార్య, కర్ణుణ్ణి కూడా లెక్క చేయలేదు. అతన్ని ఓడించడం సాధ్యం కాదని దుర్యోధనుడికి కూడా అర్థమైంది. అప్పటికే కౌరవుల పక్షాన ఉన్న 7 అక్షౌహిణుల సైన్యం నశించింది. ఇంకా 4 అక్షౌహిణుల సైన్యం మాత్రమే ఉంది. భీష్ముడు ఓడిపోయాడు. ద్రోణుడు కూడా ఏమీ చేయలేకపోతున్నాడు. ఏం చేయాలో దుర్యోధనుడికి అర్థం కాలేదు. కావాలనే ద్రోణుడు సరిగ్గా యుద్ధం చేయడం లేదని నిందలు వేశాడు. ఆ మాటలకు ద్రోణుడు బాధపడ్డాడు. మర్నాడు విజయమో వీరస్వర్గమో చూస్తానని ద్రోణుడు మాటిచ్చాడు. 15వ రోజు యుద్ధం మొదలైంది. ఆ రోజు దుర్యోధనుడు భయంకరంగా యుద్ధం చేశాడు. అడ్డొచ్చిన pandava సైన్యాలను సంహరిస్తున్నాడు. అటు ద్రోణుడు కూడా వీరవిహారం చేస్తున్నాడు. సైంధవ వధ తర్వాత పట్టుదలతో ఉన్న కర్ణుడు కూడా ఆ రోజు విజృంభించాడు. అలా ఆ రోజు సాయంత్రమైనా యుద్ధం ఆగలేదు. సాయంత్రం తర్వాత సాధారణంగా యుద్ధం ముగుస్తుంది. కాని 15వ రోజు రాత్రి కూడా యుద్ధం జరిగింది. రాత్రి సమయాల్లో రాక్షసుల శక్తి పెరుగుతుంది. అందుకే 15వ రోజు రాత్రి ఘటోత్కచుడు తన ప్రతాపం చూపించాడు. ఈ యుద్ధంలో ప్రధాన ఘట్టం అదే. ఆ సాయంత్రం కాగడాల వెలుతురులో యుద్ధం జరుగుతోంది. ఘటోత్కచుడు కౌరవ సైన్యాలను ధ్వంసం చేస్తున్నాడు. మహాయోధులు కూడా ఘటోత్కచుని ముందు నిలవలేకపోయారు. ఘటోత్కచతో పాటు అతని కుమారుడు అంజన పర్వుడు కూడా తన ప్రతాపం చూపించాడు. వారిద్దరూ ఆకాశ మార్గంలో మాయా యుద్ధం చేస్తూ కౌరవ సైన్యాలను పరుగులు పెట్టించారు. అశ్వత్థామ ఒక్కడే వారిద్దరినీ ఎదిరించగలిగాడు. చివరికి అశ్వత్థామ చేతుల్లో అంజన పర్వుడు మరణించాడు. కొడుకు మరణం చూసి ఘటోత్కచ రగిలిపోయాడు. అతను మరింత ఉధృతంగా రాక్షసమాయ చూపించాడు. తన ఆకారాన్ని కొండంత పెంచాడు. తన భయంకర ఆకారంతో ఘటోత్కచుడు అతని సైన్యం కౌరవ సేనలను సంహరిస్తోంది. ఆ సమయంలో ఘటోత్కచుని అశ్వత్థామ ఎదిరించాడు. pandava సైన్యంలో ఒక అక్షౌహిణి సైన్యాన్ని తన దివ్యాస్త్రాలతో నిర్మూలించాడు అశ్వత్థామ. ఇటు భీముడు తన ప్రతిజ్ఞను నెరవేర్చుకుంటున్నాడు. దుర్యోధనుడి తమ్ముళ్లను 10 మందిని సంహరించాడు. అంతకు ముందు రోజు మరణించిన భూరిశ్రవ తండ్రి సోమదత్తుణ్ణి, బాహ్లీకుణ్ణి కూడా భీముడు సంహరించాడు. కర్ణుడి తమ్ముడు వృకరథుడు, శకుని 12 మంది తమ్ముళ్లను కూడా భీముడే సంహరించాడు. ఇలా కౌరవసేనలో ముఖ్యమైన వీరులను ఆ రోజు భీముడు నిలువరించాడు. ఇదంతా చూస్తున్న దుర్యోధనుడు కర్ణుడి దగ్గరకు వెళ్లాడు. ఎలాగైనా సేనలను కాపాడాలని కోరాడు. అప్పుడు కర్ణుడు అర్జునుల యుద్ధం మొదలైంది. వారి మధ్య యుద్ధం ఘోరంగా జరిగింది. అర్జునుడే ఆశ్చర్యపోయేలా కర్ణుడు ఆ రోజు యుద్ధం చేశాడు. అలా కాగడాల వెలుగులో ఆ రోజు రెండు పక్షాల మధ్య యుద్ధం జరుగుతోంది. రథాల కూడా దివిటీలు పెట్టారు. 18 రోజుల యుద్ధంలో రాత్రిపూట కూడా సమరం జరిగిన రోజు అది. ఆ రాత్రి ఎలాగైనా ధర్మరాజుని బంధించాలని ద్రోణుడు చూశాడు.
ఆ రాత్రే సహదేవుడు కర్ణుడికి మధ్య యుద్ధం జరిగింది. సహదేవుడు ఓడిపోయి కర్ణుడికి దొరికాడు. కాని యుద్ధానికి ముందు కుంతికి ఇచ్చిన మాటకు కర్ణుడు కట్టుబడ్డాడు. ఒక్క అర్జునుణ్ణి తప్ప ఎవరినీ సంహరించను అన్న మాటను కుంతికి ఇచ్చాడు. అందువల్ల కర్ణుడు సహదేవుణ్ణి చంపకుండా వదిలేశాడు. ఇలాంటి మంచి వ్యక్తిత్వం ఉన్న కర్ణుడు దుర్యోధనుడి స్నేహం వల్ల ఎన్నో తప్పులు చేసి చెడ్డ పేరు తెచ్చుకున్నాడు. ఆ రోజు కర్ణుడు వీరవిహారం చేశాడు. అదే జోరు మీద ఉంటే pandava సైన్యాలకు కష్టమని యుధిష్ఠిరకు అర్థమైంది. కర్ణుణ్ణి ఆపాలంటే ఘటోత్కచుణ్ణి ప్రయోగించాలని కృష్ణుడు సలహా ఇచ్చాడు. రాక్షసులకు రాత్రిపూట బలం ఎక్కువ కాబట్టి ఘటోత్కచుడు ఆ రోజు విజృంభించగలడని కృష్ణుడికి తెలుసు. ఘటోత్కచ మాయా విద్యా ప్రవీణుడు, దివ్యాస్త్రాలు తెలిసినవాడు. కర్ణుణ్ణి నిలవరించాలని అర్జునుడు, భీముడు ఘటోత్కచుడికి చెప్పారు. భయంకర ఆకారంతో ఘటోత్కచుడు విరుచుకుపడ్డాడు. జటాసుర అనే రాక్షసుడి కుమారుడు అలంబసని ఘటోత్కచుడు సంహరించి అతని తలను సుయోధనుడి రథంలోకి విసిరేశాడు. మిగిలిన కౌరవ వీరులకు ఇదే గతి పడుతుందని దుర్యోధనుణ్ణి ఘటోత్కచ హెచ్చరించాడు. ఘటోత్కచుడి మీద కర్ణుడు ఎన్నో అస్త్రాలు ప్రయోగించాడు. కాని అవేవీ ఆ రాక్షస వీరుణ్ణి ఏమీ చేయలేకపోయాయి. మాయా యుద్ధంతో కౌరవులను అడ్డుకున్నాడు ఘటోత్కచ. ఆ రోజు ఘటోత్కచుణ్ణి ఒక్క కర్ణుడు మాత్రమే ఎదిరించగలిగాడు. దుర్యోధనుడు, ద్రోణుడు అందరూ ఘటోత్కచుడి మాయా సైన్యం ముందు ఓడిపోయారు. ఘటోత్కచ దివ్యాస్త్రాలను కర్ణుడు ఛేదించాడు. కర్ణుడి అస్త్రాలేవీ భారీ కాయంతో ఉన్న ఘటోత్కచుడిని ఏమీ చేయలేకపోయాయి. రాక్షసుడితో రాక్షసుడే యుద్ధం చేయగలడనుకున్నాడు దుర్యోధనుడు. అప్పుడు బకాసురుడి తమ్ముడైన అలాయుధను పిలిచాడు. అతణ్ణి అతడి సైన్యాన్ని ఘటోత్కచపై యుద్ధానికి పంపాడు. చాలాసేపు మాయా యుద్ధం జరిగిన తర్వాత ఘటోత్కచుడు అలాయుధను సంహరించాడు. ఆ తర్వాత మళ్లీ కర్ణుడి దగ్గరకు వెళ్లాడు ఘటోత్కచ. ఆ రాక్షసుడి మాయా యుద్ధం ముందు కర్ణుడు నిలవలేకపోయాడు. ఒకసారి ప్రత్యక్షమవుతూ మరోసారి మాయమవుతూ కర్ణుణ్ణి ముప్పుతిప్పలు పెట్టాడు ఘటోత్కచ. ఆకాశంలోకి ఎగిరిన ఘటోత్కచుడు కౌరవసేన మీద పెద్ద పెద్ద బండరాళ్లు విసిరాడు. ఇంత భయంకర యుద్ధ వాతావరణాన్ని సృష్టించినా కర్ణుడు బెదర్లేదు. ధైర్యంగా ఘటోత్కచను ఎదిరించాడు. అప్పుడు దుర్యోధన సహా కౌరవ వీరులంతా కర్ణుడి దగ్గరకు వచ్చారు. ఘటోత్కచను సంహరించాలంటే కర్ణుడికి ఇంద్రుడిచ్చిన ఇంద్రాస్త్రమే దిక్కు అని చెప్పారు. కర్ణుడి కవచకుండలాలకు బదులుగా ఇంద్రుడు ఆ అస్త్రం ఇచ్చాడు. కాని ఆ అస్త్రం ఒక్కసారి ఒకరి మీదే పనిచేస్తుంది. అందుకే అర్జునుణ్ణి సంహరించేందుకు కర్ణుడు ఆ అస్త్రాన్ని దాచాడు. ఇప్పుడు ఘటోత్కచుడు కోసం ఆ అస్త్రాన్ని ఉపయోగిస్తే ఇక అర్జునుణ్ణి ఓడించటం కర్ణుడికి సాధ్యం కాదు. ఇవన్నీ ఆలోచించి ఆ అస్త్రం వేయలేనని చెప్పాడు. కాని కాసేపటికే ఘటోత్కచ కౌరవ సేనలపై విధ్వంసం సృష్టించాడు.
అతని దాడి ఇలాగే కొనసాగితే ఆ రోజే యుద్ధం ముగిసిపోతుందని దుర్యోధనుడు భయపడ్డాడు. కర్ణుణ్ణి ఒత్తిడి చేశాడు. తప్పనిసరి పరిస్థితుల్లో ఆ ఇంద్రాస్త్రాన్ని కర్ణుడు ఘటోత్కచుడిపై ప్రయోగించాడు. ఇంద్రుడి వజ్రాయుధంతో సమానమైన ఆ శక్తి ఆయుధం చాలా భయంకరమైంది. ఆ అస్త్రం ప్రయోగించిన తర్వాత ఒక్కరిని మాత్రమే సంహరించి తిరిగి ఇంద్రుని వద్దకు చేరుకుంటుంది. అర్జునుడి మీద ప్రయోగించాలని భద్రంగా ఉంచిన ఆయుధాన్ని కర్ణుడు ఘటోత్కచుడిపై ప్రయోగించాడు. ఆ ఇంద్రశక్తి ఆయుధం ఘటోత్కచుడి మాయాశక్తులను హరించింది. అతని గుండెను చీల్చి బయటకు వెళ్ళింది. మహావీరుడైన ఘటోత్కచుడు వీరమరణం పొందాడు. కౌరవసేన ఊపిరి పీల్చుకుంది. ఆ రోజు కర్ణుడు లేకపోతే ఘటోత్కచుడి వల్ల కౌరవసేన పని అయిపోయేది. అంత భారీ కాయంతో ఘటోత్కచుడు కుప్పకూలడం వల్ల అతని కింద పడి వేల మంది సైనికులు నలిగిపోయి చనిపోయారు. ఘటోత్కచుడు మరణించాడని తెలిసి భీముడు కుప్పగూలాడు. పాండవులంతా దుఃఖంలో మునిగిపోయారు. కాని కృష్ణుడు మాత్రం ఆనందంతో పాంచజన్యం పూరించాడు. అతని వింత ప్రవర్తనకు పాండవులు ఆశ్చర్యపోయారు. కుమారుడు చనిపోతే నువ్వు ఆనందిస్తున్నావేంటి కృష్ణా అని పాండవులు అడిగారు. అప్పుడు అర్జునుడితో కృష్ణుడు ఇలా అన్నాడు. అర్జునుడు గెలవాలని ఇంద్రుడు కర్ణుడి నుంచి కవచకుండలాలు తీసుకున్నాడు. కాని బదులుగా ఇంద్రాస్త్రాన్నిచ్చాడు. ఆ అస్త్రాన్ని కర్ణుడు అర్జునుడి మీద ప్రయోగిస్తే తన సుదర్శన చక్రం, అర్జునుడి గాండీవం కూడా ఆ అస్త్రాన్ని ఆపలేవు. అందుకే రోజు యుద్ధానికి కర్ణుడు వచ్చినా ఆ అస్త్రం వేయాలన్న ఆలోచన రానియకుండా కర్ణుణ్ణి మాయ చేసేవాడు కృష్ణుడు. కృష్ణుడి మీద అస్త్రం ప్రయోగిస్తే పాండవులు ఓడిపోతారని దుర్యోధనుడు పెద్ద కుట్రే చేశాడు. కాని వారికి ఆ అస్త్రం వేయాలన్న ఆలోచన రాకుండా కృష్ణుడు మాయ చేశాడు. వేరే దారి లేక ఘటోత్కచుడిపై ఆ అస్త్రాన్ని కర్ణుడు ప్రయోగించాల్సి వచ్చింది. ఇప్పుడు కర్ణుడి దగ్గర కవచ కుండలాలు లేవు, ఇంద్రాస్త్రం లేదు. కనుక అతను అర్జునుణ్ణి గెలవడం సాధ్యం కాదు. అందుకే ఘటోత్కచుడు మరణించినా అర్జునుడు గెలుస్తాడు కాబట్టి కృష్ణుడు ఆనందించాడు. అలాగే కవచకుండలాలు ఉంటే కర్ణుణ్ణి ఓడించటం ఈ సృష్టిలో ఎవరికీ సాధ్యం కాదని కృష్ణుడే చెప్పాడు. కర్ణుడు అర్జునుడిని ఓడించలేడు. కానీ కవచం ఉంటే కర్ణుణ్ణి అర్జునుడు కూడా ఓడించలేడు. ఇప్పుడు కవచం లేదు కాబట్టి కర్ణుడు సాధారణ వీరుడిగా మిగిలాడు. ఇప్పుడు అర్జునుడు అతన్ని జయించవచ్చు అని కృష్ణుడు అర్జునుడికి చెప్పాడు. మహాభారత యుద్ధంలో పాండవుల గెలుపు కోసం కృష్ణుడు ముందు నుంచే రంగం సిద్ధం చేశాడు. అందులో భాగంగానే కౌరవ పక్షాన ఉండే జరాసంధ, శిశుపాల లాంటి మహావీరులను ముందే వధించేలా చూశాడు. వారు బతికి ఉంటే కౌరవసేన మరింత భయంకరంగా ఉండేది. పాండవులకు గెలుపు కష్టమయ్యేది. ఇక ఘటోత్కచుడు భీముడి కుమారుడే అయినా రాక్షసుడు. రాక్షసులకుండే ధర్మద్వేషం అతనికి ఎప్పటికైనా వస్తుంది. ఇప్పుడు పాండవుల నియంత్రణలో ఉన్న రేపటినాడు అతను తన రాక్షస బుద్ధి చూపించక మానడు. అది ప్రజలకు ప్రమాదం. ఇప్పుడు కర్ణుడి వల్ల అతను వీరమరణం పొందడమే సముచిత గౌరవం అని భీముడికి చెప్పాడు కృష్ణుడు. కృష్ణుడు చెప్పిన ఈ విషయాలు విని పాండవులు ఘటోత్కచకు నివాళి అర్పించారు. అప్పటికీ రాత్రి కావడం వల్ల ఇరుపక్షాలు కాసేపు విశ్రాంతి తీసుకున్నాయి. వెన్నెల వెలుగు బాగా వచ్చాక యుద్ధం చేద్దామని నిర్ణయించారు.
అలా 15వ రోజు రాత్రి యుద్ధంలో కాస్త విరామం వచ్చింది. కాసేపటి తర్వాత చంద్రుడి వెలుగు బాగా వచ్చాక మళ్లీ యుద్ధం మొదలైంది. ద్రోణుడు పాంచాల సైన్యంతో యుద్ధం చేస్తున్నాడు. సుయోధన, కర్ణ, దుశ్శాసన, శకుని అర్జునుణ్ణి చుట్టుముట్టారు. రాత్రే విరాటరాజుని ద్రోణుడు సంహరించాడు. పాండవుల మామగారు ద్రౌపది తండ్రి ద్రుపదరాజు ద్రోణుడికి శత్రువు. ఆ శత్రుత్వాన్ని గుర్తు చేసుకుని ద్రోణుడు ద్రుపదుణ్ణి కూడా సంహరించాడు. తండ్రి మరణాన్ని చూసిన దృష్టద్యుమ్న ద్రోణుడిపై దాడి చేశాడు. కాసేపటికే సూర్యోదయం అయింది. ఇరుపక్షాలు కాసేపు విశ్రాంతి తీసుకున్నాయి. అలా 15వ రోజు యుద్ధం పగలు మొదలై ఆ రాత్రంతా కొనసాగింది. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.